చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో బోడె రామచంద్ర యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పై మండిపడ్డారు. నారా లోకేష్ రాజ్యాంగ తెరశక్తిగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ చాక్లెట్లు అమ్మే విధంగా విక్రయిస్తున్నారని అన్నారు. గత పాలన కంటే ఈ ప్రభుత్వంలో రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగిందన్నారు.
ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా డ్రగ్స్ కేసు నమోదవుతున్నాయి. దీని మీద ప్రభుత్వము తీసుకుంటున్న చర్యలు కేవలము పేపర్ స్టేట్మెంట్లకి, నామమాత్రపు స్టేట్మెంట్లకి తప్ప దీనికి డ్రగ్స్ నివారణకు పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారం దిశగా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదనేది అనేక సంఘటనలు తెలియజేస్తున్నాయి. వీటన్ని మీ తప్పు లేనట్టయితే, మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పాత్ర లేనట్లయితే ఖచ్చితంగా మీరు ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత చైతన్య యువజన పార్టీ తరపున కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ అంశం పైన లేఖ రాసే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి రాబోయే రోజుల్లో పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. నారా లోకేష్ గారికి మరొక విషయం తెలియజేస్తున్నాను, మీరు మీ శాఖలో తప్ప మిగిలిన అన్ని శాఖల్లో వేలు పెట్టి వ్యవస్థలను నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీకు చేతనైతే మీ శాఖలో ఉన్న సమస్యలు తీర్చండి. మీ శాఖలో గత ఏదో నిజంగా మీరు సరైన నాయకుడైతే, మీ శాఖను సమర్థవంతంగా నిర్వహించే వాళ్ళైతే దీని మీద పోరాటం చేయండి, సుప్రీంకోర్టులో పోరాటం చేయండి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి, అదేవిధంగా రాష్ట్రపతితో మాట్లాడండి. ఈ ఏదైతే టీచర్లు ఇబ్బంది పడుతున్నారో టెట్కి సంబంధించి దాని నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన టీ ఇన్ సర్వీస్ ఉన్న టీచర్లకు విముక్తి కలిగించండి. మీ శాఖ మీద దృష్టి పెట్టండి. ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా డ్రగ్స్ కేసు నమోదవుతున్నాయి. దీని మీద ప్రభుత్వము తీసుకుంటున్న చర్యలు.
ఏలూరు జిల్లా.